అనంతపురం జిల్లా టీడీపీ రాజకీయం రసవత్తరంగా మారుతోంది. మంత్రి పరిటాల సునీతకు వ్యతిరేకంగా టీడీపీలో ఒక వర్గం పావులు కదుపుతోంది. త్వరలో మంత్రివర్గ విస్తరణ ఉంటుందని చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో పరిటాల సునీతను బలహీనపరిచేందుకు నేతలు ప్రయత్నిస్తున్నారన్న చర్చ టీడీపీలో జరుగుతోంది. ధర్మవరంలో వర్గ పోరును ఆసరాగా చేసుకుని సునీతకు చెక్ పెట్టేందుకు వైరి వర్గం ప్రయత్నిస్తోంది. పరిటాల సునీతకు వ్యతిరేకంగా Payyavula Keshav, J C, Dharmavaram M L A Varadhapuram Suri కలిసి పనిచేస్తున్నారన్న అనుమానాన్ని పరిటాల వర్గం వ్యక్తం చేస్తోంది. ధర్మవరంలో కేబుల్ కాంట్రాక్ట్ విషయంలో పరిటాల వర్గీయులకు, varadhapuram suri వర్గీయులకు మధ్య ఘర్షణ జరగ్గా దాన్ని పెద్ద ఎత్తు ప్రచారం చేయటం వెనక పరిటాల సునీతకు చెడ్డ పేరు తీసుకొచ్చే కుట్ర ఉందని ఆమె వర్గం భావిస్తుంది. అధికార పార్టీ ఎమ్మెల్యే అయినప్పటికీ varadhapuram suri ఏకంగా ఎస్పీ కార్యాలయం ముందు ధర్నాకు దిగడం కూడా చర్చనీయాంశమైంది. సూరి వెనక జేసీ, పరి పయ్యావుల ప్రోద్బలం ఉందని భావిస్తున్నారు. వారే పరిటాల సునీతకు వ్యతిరేకంగా ఏ చిన్న అంశం దొరికినా దాన్ని పెద్దదిగా చేసి చూపెడుతున్నారన్న భావన కలుగుతుంది. ప్రస్తుతం కమ్మ సామాజిక వర్గానికే చెందిన పరిటాల సునీత, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన పల్లె రఘునాథరెడ్డిలు అనంతపురం జిల్లా నుంచి మంత్రులుగా ఉన్నారు. అయితే కమ్మ సామాజిక వర్గానికే చెందిన payavula keshav కూడా మంత్రి పదవి ఆశిస్తున్నారు. కానీ ఒకే సామాజిక వర్గం వారికి ఒకే జిల్లా నుంచి రెండు మంత్రి పదవులు రావడం కష్టం. కాబట్టి పరిటాల సునీతను క్యాబినెట్ నుంచి తొలగించేలా పరిస్థితులు సృష్టించేందుకు payavula keshav, జేసీ, varadhapuram సూరిలు ప్రయత్నిస్తున్నారన్న అభిప్రాయం జిల్లాలో ఉంది. ధర్మవరం నియోజకవర్గంలో ఆధిపత్యం కోసం పరిటాల సునీత ప్రయత్నిస్తున్నారని, దీనివల్ల పార్టీలో గ్రూపులు ఏర్పడతాయన్న భావన చంద్రబాబుకు కలిగేలా చేసేందుకు వారు ప్రయత్నిస్తున్నట్టు చెప్తున్నారు. పైగా మంత్రి పరిటాల సునీతపై ఎమ్మెల్యే సూరి మరో ఆరోపణ కూడా చేస్తున్నారు. మంత్రి సునీత పలు పలువురు వైసీపీ నేతలకు అండగా ఉంటున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం తాడిపత్రి వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న పెద్దారెడ్డి, ఆయన సోదరుడి కుమారుడు మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డిలకు పరిటాల వర్గం సహకరిస్తోందని సూరి, జేసీ వర్గం అనుమానం. నిజానికి పెద్దారెడ్డి కుటుంబంతో పరిటాల కుటుంబానికి దశాబ్దాల నుంచి అనుబంధం ఉంది. పెద్దారెడ్డి సోదరుడు మాజీ ఎమ్మెల్యే సూర్యప్రతాప్ రెడ్డి పరిటాల రవితో కలిసి పనిచేసిన వారే. ఆ పరిచయం ఇప్పటికీ ఆ రెండు కుటుంబాల మధ్య ఉందని చెప్తున్నారు. ఇలా తాడిపత్రి, ధర్మవరం నియోజకవర్గాల్లో తమ ప్రత్యర్థులకు పరిటాల సునీత సహకరిస్తున్నారన్నది టీడీపీలోని ఒక వర్గం ఆరోపణ. పయ్యావుల కేశవ్కు మంత్రి పదవి ఇవ్వాలంటూ ఎంపీ jc diwakar reddy పదే పదే చంద్రబాబును కోరుతుండడం వెనక కూడా పరిటాల సునీతకు చెక్ పెట్టడమే ఉద్దేశమని అంటున్నారు.
Payavula Keshavకు మంత్రి పదవి ఇస్తే అదే సామాజిక వర్గానికి చెందిన పరిటాల సునీతను కేబినెట్ నుంచి పక్కన పెడతారన్నది ఆమె వైరి వర్గం ఆలోచనగా చెప్తున్నారు. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.